నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ముంబైలో ఎగిరే దోసల మాంత్రికుడు ముట్టు అన్న కథ గురించి తెలుసుకుందాం. ముంబై అంటే ఒక కలల నగరం. ఇక్కడ ప్రతి మూలలో ఒక కథ ఉంటుంది. కానీ ఈరోజు మనం చూడబోయేది ఒక సాధారణ కథ కాదు. ఇది ఒక ఎగిరే దోశ లెజెండ్ కథ. దాదర్లోని ముట్టు దోశ కార్నర్ వెనుక ఉన్న మాంత్రికుడు ముట్టు అన్న కథ గురించి తెలుసుకుందాం. ముట్టు అన్న పేరు విన్నా సరిపు దోశ తిప్పే వేగం చూసి నోరు తెరుచుకుంటుంది. ఒకేసారి ఐదు దోశలు వేస్తాడు. అవి గాలిలో ఎగురుతూ ఉంటాయి. ప్రతి ఒక్క దోశ వెనుక వేగం, ఖచ్చితత్వం మరియు రజనీకాంత్ స్టైల్లో ఆ దోశలు వేయడం, ఎగరవేయడం జరుగుతూ ఉంటుంది. అవును, ముట్టు అన్న తన దోశ ఆర్ట్ని ఎవరి నుంచి నేర్చుకున్నాడంటే అతని ఇన్స్పిరేషన్ సూపర్ స్టార్ రజనీకాంత్. రజనీకాంత్ సినిమాలో సిగరెట్ తిప్పినట్టు ముట్టు అన్న దోశ తిప్పుతాడు. అదే స్టైల్, అదే యాటిట్యూడ్తో. ఇది కేవలం షో కాదు, ఇది ఒక రుచుల పండగ. అతని దోశలో ఉండే క్రిస్ప్, కారం, చట్నీ అన్నీ పరిపూర్ణం. ప్రతి బైట్లో దశాబ్దాల అనుభవం, ప్రేమ మరియు ఒక కళాకారుడి గర్వం ఉంటుంది. ముట్టు అన్న దాదర వీధుల్లో ముప్పై ఏళ్లుగా దోశలు వేస్తున్నాడు. రోజుకు వందలాది మంది వస్తారు. కొందరు దోశ తినడానికే కాదు, ఆయన దోశ ఎగిరే షో షో చూడడానికి కూడా. ఇటీవల ప్రసిద్ధ చెఫ్ మెహర్వాన్ ఇరానీ కూడా ముట్టు అన్న దోశ కార్నర్కి వచ్చాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇది కేవలం స్ట్రీట్ ఫుడ్ కాదు, ఒక ప్రదర్శన, ఒక సంప్రదాయం, ఒక కళ. ముట్టు అన్న ముంబైకి కళ ఎక్కడైనా పుడుతుంది, అది మీ గుండెల్లో నిప్పు ఉంటే చాలని చూపించాడు. ఒక చెఫ్, ఒక కళాకారుడు, ఒక ప్రదర్శకుడు అన్నీ ఒకే మనిషి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.